బెందాళం అశోక్ ఇచ్చాపురం శాసనసభ్యుడు, ఉద్దానం లెజెండరీ నేత బెందాళం ప్రకాష్ తనయుడు. ఆహార్యం, మాట తీరు, పనిచేసే విధానం, ప్రజలతో మెలిగే పద్ధతి మర్యాదగా ఉంటాయి. దీనికి తోడు నిక్కార్సైన వ్యక్తిత్వం, మాటకు కట్టుబడే తత్వం ఆయన సొంతం. అందుకే అక్కడి ప్రజలు రెండుసార్లు శాసనసభకు పంపించారు. 2019లో రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి హవా నడిచినప్పటికీ ఇచ్చాపురం ప్రజలు మాత్రం అశోక్కే విజయం అందించారు. ఇక్కడ జనం రుణం తీర్చుకోవడమే ధ్యేయంగా అశోక్ ముందుకు సాగుతున్నారు. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కార్యకర్తలకు ఫోన్కి అందుబాటులో నిరాడంబరమైన జీవితం గడుపుతూ సాధారణ వ్యక్తిగా కనిపిస్తారు. అటు తెలుగుదేశం పార్టీకి, ఇటు నమ్ముకున్న కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు. అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతానికి ఆమడ దూరంలో ఉంటారు అశోక్. నిజాయితీకి నిలువుటద్దంగా నిలుస్తారు. రెండుసార్లు ఎమ్మెల్యే అయినా ఏమాత్రం బేసాజం కనిపించదు. అచంచలమైన ఆత్మవిశ్వాసం, ప్రత్యేకమైన వ్యూహాచరణలు, ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ మూడోసారి ఎన్నికలపై సమరశంఖం పూరించడానికి సిద్ధంగా ఉన్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో టిడిపి మూడోసారి కూడా అశోక్ని అభ్యర్థిగా ప్రకటించడంతో ప్రచారంతో నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు. ఆయనకు తోడుగా సతీమణి కూడా కవిటి మండల ప్రచార బాధ్యతలు తీసుకున్నారు. ప్రజల్లో విశేష ఆదరణ లభిస్తోంది. ఎక్కడికి వెళ్లినా జనం ఉప్పెనలా వెంట కదులుతున్నారు. మహిళలు పెద్ద ఎత్తున అడుగుల్లో అడుగులు వేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇచ్చాపురం మున్సిపాలిటీ, రూరల్ కంచిలి, కవిటి, సోంపేట మండలాల్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ క్యాడర్ పనిచేయడంతో అశోక్కు కలిసి వస్తుందన్న అంశం. మరోవైపు రాష్ట్ర జనసేన, బీజేపీ పొత్తులు కూడా ఇచ్చాపురంలో మేలు చేకూరుస్తున్నాయి. ఆయా పార్టీల ఓట్లు గంపగుర్తుగా పడతాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మూడోసారి విజయానికి అశోక్కి కనిపిస్తున్న సమీకరణాలే ఇవి. ప్రధాన సామాజిక వర్గాలైన యాదవ, రెడ్డిక, అగ్నికుల క్షత్రియ, శ్రీశయన, కళింగ, బెంతోరియా సామంతుల్లో ఆయనకు గట్టి గ్రామాలకు గ్రామాలే కదిలివస్తున్నాయి. ముఖ్యంగా రెడ్డిక, యాదవులు అండగా నిలుస్తున్నారు. ఆయా సామాజిక వర్గాల ప్రాబల్యం ఉన్న గ్రామాల్లోకి భార్యాభర్తలు వెళ్తుంటే ఊళ్లకు ఊళ్లే వారి వెంట నడిచి వస్తున్నాయి. నీరాజనాలు పడుతున్నాయి. వైసీపీలో తమకు అన్యాయం జరిగిందంటూ రెడ్డిక వర్గం గ్రహించి ఆ కాన్సెప్ట్ నరనరాల్లో ఎక్కించుకున్న రెడ్డికలు ఓ ఉద్యమంలో అశోక్ గెలుపుకు కృషి చేస్తున్నారు. ఇక బెంతు, ఒరియా సామంతుల విషయానికొస్తే సైకిల్ గుర్తు కనిపిస్తే చాలు ఓటు వేసే పరిస్థితి ఉంది. యాదవులు, అగ్నికుల క్షత్రియులు, శ్రీశయనులు టీడీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో ఉన్నవారు. కళింగులు కూడా మెజార్టీ ప్రజలు అశోక్తోనే ఉన్నారు. ముచ్చటగా మూడోసారి ఇచ్చాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించాలని కోరుకుంటూ
2024 సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చాపురం నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయుచున్న ఉద్దానం ముద్దుబిడ్డ, నిగర్వి, అందరివాడు డాక్టర్ బెందాళం అశోక్ బాబు గారిని మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన. ఇట్లు కొర్రాయి వాసుదేవరావు, తెలుగుదేశం పార్టీ బీసీ సాధికారత రాష్ట్ర కో కన్వీనర్, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, ఇచ్చాపురం నియోజకవర్గం.